అక్టోబర్ నెలలో మిక్స్డ్ రిజల్ట్స్ తోనే సరిపెట్టుకున్న టాలీవుడ్ నవంబర్ క్యాలెండర్ మీద భారీ ఆశలు పెట్టుకుంది. అప్కమింగ్ వీక్స్ లో ఇంట్రెస్టింగ్ సినిమాలు ఆడియన్స్ ముందుకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. ఈ సినిమాలు ఆ హీరోలు హీరోయిన్ల కెరియర్ కి ఎంతో కీలకం కావడంతో ఆడియన్స్ తో పాటు ఇండస్ట్రీ జనాలు కూడా ఆ మూవీస్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
తొలివారం రెండు ఇంట్రెస్టింగ్ సినిమాలు పోటీ పడుతున్నాయి. రష్మిక మందాన లీడ్ రోల్లో తెరకెక్కిన the girl friend, Sudheer Babu, Sonakshi Sinha నటించిన జటాధర సినిమాలు ఒకే డేట్కు వస్తున్నాయి. సౌత్లో రష్మిక నటించిన తొలి లేడీ ఓరియంటెడ్ మూవీ కావడంతో the girl friend మీద మంచి బజ్ ఉంది. సుధీర్ బాబు నటించిన జటాధర కూడా ట్రైలర్తో ఆడియన్స్ను ఆకట్టుకుంది. తొలివారం రెండు సినిమాలు పోటీ పడితే సెకండ్ వీక్లో పెద్దగా పోటీ లేకుండానే బరిలో దిగుతున్నారు దుల్కర్ సల్మాన్. రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తెరకెక్కిన కాంతా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఆల్రెడీ రిలీజ్ అయిన టీజర్, సాంగ్స్ కు మంచి రెస్పాన్స్ రావడంతో దుల్కర్ సక్సెస్ జర్నీని కంటిన్యూ చేస్తాడన్న అంచనాలున్నాయి. మూడో వారంలో బాక్సాఫీస్ దగ్గర పెద్దగా పోటీ కనిపించడం లేదు. నవంబర్ 21న రిలీజ్ అవుతున్న సినిమాల్లో అల్లరి నరేష్ హీరోగా తెరకెక్కుతున్న 12A railway colony cinema మీద మాత్రమే కాస్త బజ్ ఉంది. హారర్ థ్రిల్లర్ జానర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాతో సక్సెస్ ట్రాక్లోకి వచ్చేందుకు కష్టపడుతున్నారు నరేష్. నెలాఖరున సోలోగా ఎంట్రీ ఇస్తున్నారు హీరో రామ్ పోతినేని. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత మాస్ యాక్షన్ జానర్ను పక్కన పెట్టి రొమాంటిక్ ఎంటర్టైనర్గా ఆంధ్రా కింగ్ తాలూకా సినిమా చేశారు రామ్. నవంబర్ 28న రిలీజ్కు రెడీ అవుతున్న ఈ సినిమా రామ్తో పాటు హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే కెరీర్కు కూడా చాలా కీలకం. మరి ఈ సినిమాల్లో ఏ సినిమా హిట్ టాక్ తెచ్చుకుంటుందో చూడాలి.